అంతా రక్తంలోనే ఉంది, రక్తదానం చేసి ప్రాణదాతలు కండి. కేజీఆర్ విద్యా సంస్థల సహకారంతో Friends For Seva మరియు Friends Blood Group ఆధ్వర్యంలో తలసేమియా చిన్నారుల కోసం మరియు గర్భిణీ మహిళల కోసం ఒక గొప్ప రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని కేజీఆర్ కళాశాల అధినేత Ramachandra Reddy, Nandyal blood centre manager blood అచ్చు Moola Nageshwar Reddy, Friends for Seva founder Raguru Phanindra, chairman Vishnu Gayatri ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రక్తదానం చేయటం ద్వారా ప్రాణాలను రక్షించవచ్చని, యువత సమాజంలో మంచి మార్పుకు దోహదం చేయాలని పిలుపునిచ్చారు. రక్తదానం చేసిన వారికి ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, అధ్యాపకులు మరియు యువత ఉత్సాహంగా పాల్గొన్నారు.
నేను
అన్న, వీళ్ళ వీళ్ళది అయిపోయింది అమ్మాయిది.
అరే ముందురా.
నువ్వు కనపడిన చేసే దీంట్లో.
పేరు రాసుకోవాలండి.
సార్ అన్నిసార్లు చెప్తున్నారు, సార్ చెప్తున్నారు, మీరు కనీసం ఎందుకు వచ్చినారు కొత్త వాళ్ళని తెలుసుకోవడానికి కూడా మీరు ఇంట్రెస్ట్ లేరంటే నిజంగా నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఈరోజు ముఖ్యంగా రక్తదాన శిబిరం అనేది మనం పెట్టినాము. ఎందుకు పెట్టినామంటే ముఖ్యంగా మగ పిల్లల కంటే ఆడపిల్లలకి ఎక్కువ ఇది ఇంపార్టెంట్. ఇంతమంది ఉన్నారు, ఇంతమందిలో రక్తం చెకప్ చేస్తే మీకు ఎనిమిది ఏడు ఆరు పాయింట్లు బ్లడ్ ఉంటుంది. మీకు మినిమం పన్నెండు పాయింట్లు ఉండాలి, మీకు ఉండేది ఆరు ఏడు పాయింట్లు. అంటే రక్తహీనతతో ఎక్కువ బాధపడే వాళ్ళు ఆడవాళ్ళు మాత్రమే, అమ్మాయిలు మాత్రమే. ఈరోజు మనం ఎవరైనా ఒక రక్త మన అమ్మకి మన అమ్మ నాయన వాళ్ళ నుంచి వచ్చినాము. మన తల్లి మనం పుట్టేటప్పుడు కూడా మన తల్లి ఎవరో ఒక రక్తం ఎక్కించుకుంటేనే మాత్రమే మనం బయటకు వచ్చింటాం. ఈ ప్రపంచాన్ని మనం చూడనీకి వచ్చినప్పుడు కూడా మనకు కూడా మాలాంటి వాళ్ళు ఎవరో మీకు రక్తదానం చేస్తేనే మీ తల్లి ఆ రోజు సంతోషంగా ప్రసవం చెంది ఈ రోజు నువ్వు బయటకు వచ్చి కూర్చొని ఈరోజు మేము చెప్పే మాటలు మీరు వింటున్నారు. అంటే ప్రతిరోజు డెలివరీ పేషెంట్కు మహిళలకు రక్తము ఖచ్చితంగా అవసరం పడుతుంది. సమయానికి రక్తం దొరకకుంటే మహిళలు చనిపోతున్నారు, ముఖ్యంగా మహిళలే చనిపోతున్నారు. ఈ విషయాలు మీకు ఎవరు చెప్పరు, ఇవి తెలవవు. ప్రతిరోజు యావరేజ్గా మన నంద్యాల జిల్లాలో పది నుంచి పదహైదు మంది రక్తం లేక చనిపోతున్నారు, రక్తం దొరకక. అంటే ఎంత తీవ్రత ఉంది. రోడ్డు మీద పోయేటప్పుడు యాక్సిడెంట్ అవుతాయి, యాక్సిడెంట్ అయితే రక్తం ఎక్కించుకోవాలి, జ్వరం వస్తే రక్తం ఎక్కించుకోవాలి, ఆపరేషన్ చేయాలంటే రక్తం ఎక్కించుకోవాలి, డెలివరీకి రక్తం ఎక్కించుకోవాలి. ఇంత రక్తం కావాలంటే ఎంతమంది రక్తం వేయాలి రోజు? ఐదు మంది పది మంది కాదు. ఇప్పుడు ఇంతమంది ఉన్నారు, ఎవరు సరే రక్తము నాకు తెలిసి ఒక ఐదు మంది ఆరు మంది కూడా ఇయ్యరు. కానీ పేషెంట్లు ఏమో నంద్యాలలో దాదాపు మూడు వందల మంది పేషెంట్లు శాంతరం హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో డెబ్బై హాస్పిటల్ ఉన్నాయి. ఒక్కొక్క హాస్పిటల్లో పది మంది పేషెంట్లు అంటే ఎంతమంది ఉంటారు? ఇంతమందికి రక్తం ఎవరు సప్లై చేయాలి? అంటే కొంతమంది రక్తం లేక చనిపోతున్నారు. ఎంత దౌర్భాగ్యం అంటే రక్తం దొరక కూడా చనిపోతున్నారంటే యువత ఉండి ఇంత యువత ఉంది మా దేశం అని చెప్పుకుంటారు కదా, వేస్ట్. రక్తం లేక అంతమంది చనిపోతున్నారు. ఈరోజు మనందరం జన్మించినట్టే మన తల్లిదండ్రులు ఆ రోజు మనలాంటి వాళ్ళు ఎవరో రక్తం చెక్ చేస్తే రక్తం వాళ్ళకు లోపల ఇప్పుడు మనం ఉంది ఏదైనా చిన్న దెబ్బ తగిలి మన రక్తం బయటికి వెళ్ళిపోతే ఇమ్మీడియట్గా మనకు నెలల్లో రెండు నెలల్లో రికవర్ అవుతుంది. అలా పెం రక్త కణాలు పెంపొందించే రక్తం వచ్చే శక్తి కూడా ఆ పిల్లలకు ఉండదు. దాదాపు ఎనభై నుంచి తొంభై మంది ఉన్నారు. వీళ్ళు ప్రతి పది రోజులకు ఒకసారి మీరు రక్తం ఇస్తే మాత్రమే వాళ్ళు బతుకుతారు. కోటి రూపాయలు పెట్టినా కూడా వాళ్ళకి ఆపరేషన్ లేదు, వైద్యం లేదు, ఇంజక్షన్ లేదు. కేవలం ఒక ప్యాకెట్ రక్తం వాళ్ళకి పదిహేను రోజులు కాపాడుతుంది. మూడు నెలల పిల్లోని, మూడు నెలల పాపోని మనం రక్తం ఇస్తే పదిహేను రోజులు బతుకుతున్నారు. వాళ్ళు కాలేజీలో మీ లెక్క స్కూల్ లేదు, మీ లెక్క సంతోషం లేదు, మీ అంత అందంగా ఉండరు, అందవికారంగా ఉంటారు, ఆరోగ్యం బాగుండదు. అలాంటి పిల్లల కోసం మనం ఆలోచించి మనం రక్తదానం చేయాలి. మనం రక్తదానం చేసే ప్యాకెట్ ఎంత? మూడు వందల యాభై ఎంఎల్. అంటే మనం బయట ఒక మాజా జ్యూస్ తాగితే ఎంత బ్లడ్ ఇస్తామో అంత బ్లడ్ మాత్రమే మనం ఇస్తాం. ఆ బ్లడ్తో ముగ్గురు ప్రాణాలు కాపాడవచ్చు. ఆ బ్లడ్ ప్యాకెట్లో ఎర్ర రక్త కణాలు అయితేనేమి, తెల్ల రక్త కణాలు అయితేనేమి, బ్లడ్ అయితేనేమి మూడు భాగాలుగా చేసి మీరు ఇచ్చే రక్తంతో ముగ్గురిని కాపాడవచ్చు మనం.
ముగ్గురిని కాపాడొచ్చు. ఇలా తెలుసుకుంటూ పోతే ఈరోజు మీరు, నేను ఇందాక కూడా ఆడపిల్లలు కూడా ఇంట్రెస్ట్గా లేరు, వచ్చి కూర్చోండి అమ్మా అంటే ఏం చేస్తాం సార్ మేము, వచ్చినారు డాక్టర్ వచ్చినారు, మీకు ఉపయోగపడేదే తెలుసుకోవాలని లేకుంటే విద్యార్థి వేస్ట్. విద్యార్థి అనేవాడు నిత్య నిత్యము నేర్చుకోవాలి, నిత్యము నేర్చుకోవాలి. ఏదో ఒక